మీరు నవ్వే ప్రతి ఆడదాన్ని కూడా నమ్మవద్దు. ఎందుకో తెలుసా? ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. జీవితంలో ఓడిపోవడం, ఇంకా మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం ఇలాంటివి ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు ఎలా బాగుపడాలో తెలుసుకుంటారు. ఇంకా కొంతమంది పడిపోయి ఎలా నిల నిలబడాలో తెలుసుకుంటారు. జీవితమే ఒక పాఠశాల అవుతుంది. అందులో అన్నీ నేర్చుకోవచ్చు. ఇప్పుడున్న సమాజంలో అణిగిమణిగి ఉంటే అవసరం కోసం అంటారు, ధైర్యంగా ఉంటే బలుపు అంటారు, ప్రశ్నిస్తే పని లేదంటారు, ఎదిరిస్తే వెధవా అంటారు, స్టైలిష్గా ఉంటే బిల్డప్ అంటారు, ఇంకా కోపంగా ఉంటే కొవ్వంటారు, ఆనందంగా ఉంటే ఆడిపోసుకుంటారు, డబ్బుంటే పైవన్నీ పక్కన పెట్టి గొప్పోడు అనే స్థాయిలో చూస్తారు. ఇదే కదా సమాజం. చల్లటి నీటి రుచి తెలియాలి అంటే విపరీతమైన దాహం నీకు వేయాల్సిందే. గెలుపు గొప్పతనం తెలియాలంటే ఓటమి డబ్బులు దెబ్బలు అన్నీ తగలాల్సిందే. సుఖమనే అనుభవం తెలియాలి అంటే కష్టాల కుదుపును భరించాల్సిందే. నీలో దమ్ము ఎంతో తెలుసుకోవాలన్నా, అసలు నిజమైన నీ వాళ్ళు ఎవరో తెలియాలి అన్నా సమస్యలు నీ చుట్టుముట్టాల్సిందే. అప్పుడే అన్నీ బయటపడతాయి. ఏది జరిగినా సరే అంతా మన మంచికి అని అనుకో. జీవితమే ఒక పయనం అవుతుంది. ఆ పయనంలో కలిసే ప్రయాణికులు ఎందరో. కానీ ఏదీ శాశ్వతం కాదు. కేవలం నువ్వే శాశ్వతం. నీ ఆలోచనే శాశ్వతం, నీ ప్రేమే శాశ్వతం, నీ నడవడికే శాశ్వతమవుతుంది. గెలిచేది నువ్వే, ఓడేది నువ్వే. అన్నీ గుర్తుంచుకొని అందరినీ కలుపుకుంటూ సాగిపోయే ప్రయాణమే జీవితం. మట్టికి కులం లేదు, అది అందరి కాళ్ళను మోస్తుంది. నీటికి కులం లేదు, అది అందరి నాలుకలను తడుపుతుంది. గాలికి కూడా కులం లేదు, అది అందరి నాసికలకు వెళుతుంది. భూమికి కూడా కులం లేదు, అందరినీ మోస్తుంది. అందరి కష్టాన్ని కూడా మోస్తూనే ఉంటుంది. శాశ్వతంగా ఉండే వాటికే లేని కులం శ్వాస ఆగిపోయే నీకెందుకు చెప్పు? ఈ కులం ఆర్థిక పరిస్థితి ఎంత బాగున్నా సరే మానసిక స్థితి సరిగ్గా లేకుంటే జీవితంలో ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండలేవు. మంచికి మానవత్వానికి విలువ లేదు అసలు ఈ లోకంలో. నమ్మకానికి నిజాయితీకి అసలు చోటే లేదు ఈ ప్రపంచంలో. అడుగడుగునా మోసం, అణువణువునా స్వార్థం. అన్ని జీవరాశుల్లోనికి ఉన్నతమైనది ఈ మానవ జన్మ. మరి ఏ జీవికి లేని ఇన్ని అవలక్షణాలు ఒక్క మనిషికే ఎందుకున్నాయి? ఒక్కసారి ఆగి ఆలోచించి చూడు. మనిషి ఎలా ఉండాలో తెలుసా? ఊరి చివర ఉండే మర్రి చెట్టులా ఉండాలి. అది ఎండలో నడిచేవాడికి నీడనిస్తుంది, వానలో తడిసేవాడికి రక్షణ ఇస్తుంది. కానీ తనని గుర్తుంచుకోమని ఎప్పుడూ అడగదు. అర్థమవుతుంది కదా? జీవితం అన్నిటినీ నీకు పరిచయం చేస్తుంది.
తిని ఖాళీగా కూర్చునే రోజులను, దానికి టైం దొరకని రోజులు, నిద్ర పట్టని రాత్రులను, నిద్ర లేని రాత్రులను, ఘోరమైన ఓటమిని, ఘనమైన గెలుపుని, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువుల్ని, కావాల్సిందంతా కాస్త ఓపిక మాత్రమే. నువ్వు ఏమీ లేకుండా పుట్టి అన్నీ కావాలని పరిగెత్తి ఏదీ శాశ్వతం కాదు అని తెలిసి ప్రాణం కూడా సొంతం కాదని అర్థమై ఏదో ఒకరోజు ప్రపంచాన్ని వదిలి దూరం అవ్వడమే కదా జీవితం అంటే. కోపం, అనుమానం నిన్ను ఏ విషయాన్ని అర్థం చేసుకొనివ్వవు, సరైన నిర్ణయం తీసుకొనివ్వవు. కాబట్టి ఈ రెండింటినీ వదిలేసి చూడు, జీవితమే ఆనందమయమవుతుంది, నీ వశమైపోతుంది. నీపై ఇష్టం తగ్గినప్పుడు సమాధానాలు నెమ్మదిస్తాయి, మాటలు మందగిస్తాయి, పరిస్థితులు నిన్ను నిందిస్తాయి. నువ్వు అది అర్థం చేసుకుని ముందే తప్పుకోవడమే మంచి ఆలోచన. మనిషి బంగారంలా ఉంటే సరిపోదు, మనసు బంగారంలా ఉండాలి. ఎందుకంటే బంగారం విలువ క్యారెట్లు బట్టి, మనిషి విలువ క్యారెక్టర్ను బట్టి ఉంటుంది కాబట్టి. అర్థమవుతుంది కదా? మన దగ్గర ఏమీ లేదు అంటే అది మన తప్పు కాకపోవచ్చు, కానీ మన దగ్గర ఒక స్నేహితుడు కూడా లేడు అంటే మాత్రం అది తప్పకుండా మన తప్పే అవుతుంది. జీవితంలో దేవుడు ఆలస్యం చేసినా న్యాయమే చేస్తాడు, అన్యాయం మాత్రం చేయడని తెలుసుకో. ఆలస్యం వెనుక ఎన్నో అద్భుతాలు ఉంటాయి, కానీ ముందు మనకు మీద మనకి నమ్మకం ఉండాలి. మనుషుల స్వభావం రెండు రకాలు మాత్రమే. అవసరమైనప్పుడు తీయగా మాట్లాడతారు, అవసరం తీరాక తేలులా కుట్టి మాట్లాడతారు. ఇదే సమాజం. ఆడది పది మందిలో పనిచేయడానికి వెళ్ళింది అంటే తను బలహీనపడింది అని కాదు, తన కుటుంబానికి బలం అవబోతుంది అని అర్థం. ఆలోచించండి. నీకు విలువ లేని చోట మాట్లాడవద్దు, ప్రేమ లేని చోట ఆశపడకు. నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం అస్సలు ఎదురు చూడకు. నీ ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించకు. నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గర అవ్వాలని అస్సలు ఆలోచించకు. నువ్వు భారం అనుకున్న వాళ్ళతో నీ భావాన్ని పంచుకోవద్దు. నీది కానిది దేనిపైనా సరే ఎక్కువగా ఇష్టం పెంచుకోకు. నీ నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా ఉండకు. అప్పు, పగ, రోగం ఈ మూడు లేకుండా గుడిసెలో బ్రతికినా చాలు. అలాంటి వాళ్ళే అసలైన కోటీశ్వరుడు.
ఎక్కడైతే నువ్వు ఎక్కువ చనువు చూపిస్తావో అక్కడే నువ్వు మరీ మరీ ఎక్కువ చులకనైపోతావు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకో. మనిషి జీవితం చాలా విచిత్రమైనది. యవ్వనంలో సమయం, శక్తి ఉంటాయి, కానీ డబ్బు ఉండదు. మధ్య వయసులో డబ్బు, శక్తి ఉంటాయి, కానీ సమయం ఉండదు. వృద్ధాప్యంలో సమయం, డబ్బు రెండూ ఉంటాయి, కానీ శక్తి మాత్రం ఉండదు. ఇవి తెలుసుకునే ప్రయత్నం చేసేలోపే జీవితమే అంతమైపోతుంది. మనం పుట్టినప్పుడు మనల్ని ఎవరు వచ్చి చూశారో మనకు తెలియదు. మరణించాక ఎవరు చూడడానికి వస్తారో కూడా మనకి అర్థం కాదు. కాబట్టి మనం బ్రతికి ఉన్నప్పుడు మనతో ఉన్న వాళ్ళని మనసారా ప్రేమించండి, నోరారా ఆప్యాయంగా మాట్లాడండి, అనురాగాలను పంచండి. మనం మరణించి కూడా జీవించేలా మానవత్వాన్ని చాటండి. జీవితాన్ని నడిపించేది ఆశ, జీవితాన్ని నాశనం చేసేది అత్యాశ. ఇవి రెండూ తేడా తెలుసుకోండి. బ్రతికిస్తే సరిపోదు, చివరి రోజుల్లో ఎలా ఉండాలో నిర్ణయించేది నువ్వు గడుపుతున్న ఈ రోజులే. కొడుకు గుణం పెళ్లి తర్వాత తెలుస్తుంది, కూతురు గుణం వయసులో తెలుస్తుంది, భర్త గుణం అనారోగ్యంలో తెలుస్తుంది, భార్య గుణం భర్త పేదరికంలో తెలుస్తుంది, స్నేహితుడు గుణం కష్టంలో ఉన్నప్పుడు తెలుస్తుంది, అన్నదమ్ముల గుణం జగడం నందు తెలుస్తుంది, పిల్లల గుణం వృద్ధాప్యంలోనే తెలుస్తుంది. అబద్ధం చెప్పేవాడు లక్ష చెబుతాడు, ఎందుకంటే వారి దగ్గర లక్ష కథలు ఒకటి తర్వాత మరొకటి సిద్ధంగా ఉంటాయి. నిజమనే వాళ్ళు ఒకే విషయాన్ని పదే పదే చెబుతుంటారు, ఎందుకంటే నిజం ఒక్కటే కదా ఉంటుంది, అందుకే అదే చెబుతారు. ఒక మనిషి ఇంకొక మనిషిని ఇష్టపడతాడు, కానీ అతని మేధావితనాన్ని ఇష్టపడడు. ఎందుకంటే ఎవరికి వారు నేనే గొప్ప అని అనుకుంటూ ఉంటారు కాబట్టి. నచ్చని మనిషి గురించి మాట్లాడకండి, ఇష్టం లేని వ్యక్తిని తలుచుకోకండి. మనల్ని చులకన చేసే మనుషుల్ని అస్సలు మీరు పట్టించుకోవద్దు. అప్పుడే మనం పూర్తి ఆరోగ్యవంతులుగా ఉండగలము. అర్థమవుతుంది కదా? ఒక ఆడది మాటకు ముందు మాట వెనుక ఎక్కువగా నవ్వింది అంటే ఆ ఇంటి మగాడు పరువు నవ్వుల పాలు చేస్తుందని అర్థం. అర్థమైందా? విలువలేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకి స్పందించడం వల్ల వాళ్ళ విలువ మనం పెంచడమే అవుతుంది. కదలని బొమ్మలకు కవితలు చెప్పినా, మారని మనుషులకు నీతులు చెప్పినా ఒకటే కదా. అర్థమైంది కదా? Thanks for watching friends.